రిపబ్లిక్ డే పెరేడ్లో పురుషుల బృందానికి లేడీ లీడ్ ఎవరి సిమ్రన్ బాలా? హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే స్టోరీ దేశ చరిత్రలోని ప్రత్యేక ఘట్టం. గణతంత్ర దినోత్సవ పెరేడ్లో ఒక మహిళా శక్తికి మరో గుర్తింపు. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో ఈసారి జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్లో ఒక దృశ్యం దేశం మొత్తం దృష్టిని ఆకర్షించింది. అదేంటంటే పురుషుల బృందానికి ఒక మహిళ నాయకత్వం వహించడం. ఆ మహిళే సిమ్రన్ బాలా. చరిత్ర సృష్టించడం పరేడ్. ఫ్రెండ్స్, ఈ రిపబ్లిక్ డే పెరేడ్లో దేశంలోని అతిపెద్ద పారామిలిటరీ దళమైన సిఆర్పిఎఫ్ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్కు చెందిన నూట నలభై ఏడు మంది పురుష సిబ్బంది బృందానికి ముందుండి నడిపించారు సిమ్రన్ బాలా. ఇది ఎందుకు ప్రత్యేకమంటే గతంలో మహిళలు పరేడ్ బృందాలకు నాయకత్వం వహించారు. కానీ పూర్తిగా పురుషుల బృందాన్ని ఒక మహిళ లీడ్ చేయటం ఇదే మొదటిసారి. అందుకే ఈ పెరేడ్ చరిత్రగా నిలిచిపోయింది. దేశభక్తి గీతంతో కవాతు, కర్తవ్యపథ్లో సిఆర్పిఎఫ్ ఫోర్స్ బ్యాండ్ వాయించిన దేశ్ కే హమ్ హై రక్షక్ అనే గీతానికి అనుగుణంగా పురుషుల బృందం కవాతు చేసింది. ఆ బృందానికి ముందు నడుస్తూ గౌరవంగా, ధైర్యంగా నాయకత్వం వహించారు సిమ్రన్ బాలా. ఈ దృశ్యం చూసిన వారికి గర్వం, భావోద్వేగం, దేశభక్తి అన్నీ కలిసి ఉప్పొంగాయి. ఎవరి సిమ్రన్ బాలా? ఇప్పుడు ఈ యువ అధికారిని గురించి కొంచెం దగ్గరగా తెలుసుకుందాం. సిమ్రన్ బాలా వయసు కేవలం ఇరవై ఆరేళ్ళు. ఆమె జన్మస్థలం జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లా. పాక్ సరిహద్దుకు కేవలం పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నౌషెరా గ్రామం. ఆమె చదువు జమ్మూలోని గాంధీనగర్లో ఉన్న ప్రభుత్వ మహిళా కళాశాలలో. రాజకీయ శాస్త్రంలో డిగ్రీ. ఏడాది కిందట సిఆర్పిఎఫ్లో చేరారు. ఫ్రెండ్స్, ఇది మరింత ఇన్స్పిరేషన్ వచ్చే విషయం. సిమ్రన్ బాలా కేవలం ఒక ఏడాది కిందటే సిఆర్పిఎఫ్లో అసిస్టెంట్ కమాండెంట్గా చేరారు. అంతేకాదు, ఆమె స్వస్థలం నుంచి పారామిలిటరీ దళంలో ఆఫీసర్ హోదాలో చేరిన మొదటి మహిళ కూడా ఆమెనే. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లోని బస్తారియా బెటాలియన్లో విధులు నిర్వహిస్తున్నారు. సైనిక నేపథ్యం ఉన్న కుటుంబం సిమ్రన్ బాలా కుటుంబం కూడా దేశ సేవతో ముడిపడినదే. ఆమె తండ్రి ఆర్మీలో పనిచేశారు. ఆమె తాత కూడా ఆర్మీలో సేవలందించారు. అంటే దేశ రక్షణ ఆమె కుటుంబంలో తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. పరేడ్లో మరో ప్రత్యేక ఆకర్షణ సూర్యాస్త్ర. ఈసారి రిపబ్లిక్ డే పరేడ్లో మరో ముఖ్యమైన అంశం కూడా ఉంది. భారత సైన్యం తొలిసారిగా సూర్యాస్త్ర అనే రాకెట్ లాంచర్ వ్యవస్థను ప్రదర్శించింది. ఈ సూర్యాస్త్ర మూడు వందల కిలోమీటర్ల దూరం ఉన్న లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం కలిగి ఉంది. ఒకే లాంచర్ నుంచి బహుళ క్యాలిబర్ రాకెట్లు ప్రయోగించగలదు. సూర్యాస్త్ర బృందానికి మహిళా అధికారి నాయకత్వం ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ సూర్యాస్త్ర బృందానికి కూడా ఒక మహిళే నాయకత్వం వహించారు. ఆమె మెహక్ భాటి. భారత సైన్యంలో ఆర్టిలరీ రెజిమెంట్ అధికారిని. ఆమె మాట్లాడుతూ పెరేడ్లో ఈ బృందాన్ని లీడ్ చేయటం తనకు గర్వకారణమని తెలియజేశారు. మహిళా శక్తికి ఇదే నిజమైన గుర్తింపు. ఫ్రెండ్స్, ఈ రిపబ్లిక్ డే పెరేడ్ ఈ విషయం స్పష్టంగా చెప్పింది. దేశ రక్షణలో మహిళలు కూడా పురుషులతో సమానంగా కాదు, కొన్ని సందర్భాల్లో ముందుండి నాయకత్వం వహిస్తున్నారు. సిమ్రన్ బాలా, మెహక్ భాటి ఇలాంటి యువతులు భారతదేశ భవిష్యత్తుకు నమ్మకమైన సంకేతాలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసింది ఒక పెరేడ్ కాదు, ఒక మార్పు, ఒక సందేశం. దేశ సేవకు లింగభేదం లేదు, ధైర్యం ఉంటే చాలు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ఇన్స్పిరేషనల్ అండ్ నేషనల్ న్యూస్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.